చాలామంది ఎలా చెప్పుకొని తిరుగుతారో తెలుసా? నేను సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా, నేను మాజీ సీఎం వైఎస్ జగన్ తాలూకా, లేదా నేను ఎంపీ తాలూకా, నేను ఎమ్మెల్యే తాలూకా, నాకు అడ్డొచ్చేవాడు ఎవడు అని వాహనాల వెనకాతల స్టిక్కరింగ్లు, పాంప్లెట్లు చేసుకొని ధైర్యంగా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. నేనెవరి తాలూకా తెలుసా అన్న? ఈ ప్రపంచం దృష్టికి దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. కానీ ఏ దేవుడు చేయలేని పని ఒకే ఒక్క నరుడుగా ఉన్న దేవుడు చేశాడు. ఆయన బంగారు వీధుల్లో నడిచిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఒక మనిషిగా పుట్టి మానవుల పాపాలన్నీ కూడా క్షమింపబడడానికి తన ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించి మనుషులందరినీ పరిశుద్ధులుగా చేసి మరణించి, మరణం తనని పట్టి ఉంచడం అసాధ్యం కాబట్టి మరలా తిరిగి లేచి దేవుడు అని అనబడినవాడు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి తాలూకా. అంతేకాదు, దెయ్యాలను సహితము గడగడా వణికించే నామం, అన్ని నామముల కంటే పై నామమైన యేసుక్రీస్తు గారి తాలూకా.